హాయ్ అన్న, నా పేరు విష్ణు, మాది నెల్లూరు జిల్లా అల్లూరు మండలం. మా అల్లూరు మండలంలో ఒక 2 రోజుల క్రితం పోలేరమ్మ జాతర అయితే జరిగిందన్న. దాన్ని మొత్తం వీడియో తీసి ఒక బ్లాగ్ లాగా చేశాను. టాపిక్లోకి వెళ్తే అన్న, ఇది డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో అనమాట. ఈవెంట్స్ పేరు వచ్చేసి బీజిఎం ఈవెంట్స్. మంచి బాగుంటుంది అన్న ఈవెంట్. జనాలు అయితే భయంకరంగా వస్తారన్న ఈ తిరణాలకి, అంత బాగుంటుంది అనమాట. ఇలాంటి డీజేలు 10-15 పెడతారన్న. ఈ తిరణాలు ఇదే హైలైట్. దేవతలాగా రెడీ చేసి ఊరంతా తిప్పుతారన్న తప్పిట్లు కొట్టుకుంటూ ఇలాగా. ఇలాగే చాలా దగ్గర జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క దగ్గరే కాదు అన్న. ఇంతే అన్న మన వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా చేస్తాను. ఇది ఆర్చి అన్న, ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా, మీకు కనపడలేదని.